సుప్రీంకోర్టు తాజాగా వెలువరించిన అభిప్రాయంతో దేశంలో సమాఖ్య వ్యవస్థ బలహీనపడినట్టుగా భావించాలి. ఈ మాట ఎందుకంటున్నానో వివరిస్తాను. ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ మీద సుప్రీంకోర్టు ధర్మాసనం తన వైఖరిని వెల్లడించింది నిన్ననే. ఏంటి ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్? ఏదైనా ఒక అంశం మీద, అంటే రాజ్యాంగపరమైన అంశం మీద రాష్ట్రపతికి ధర్మ సందేహాలు ఏమైనా వస్తే సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని కోరవచ్చు దాని మీద, ఆర్టికల్ 143 కింద. ఆ రకంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ ఇచ్చారు. దాని మీద సుప్రీంకోర్టు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయాలి. కానీ అది అడ్వైజరీ ఒపీనియన్, దానికి రాష్ట్రపతి బద్ధులు కాదు. కావాలి అనుకుంటే వినొచ్చు వాళ్ళు ఇచ్చినటువంటి అభిప్రాయాన్ని, లేదంటే పక్కన పడేయచ్చు. అసలు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఎందుకు ఈ ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ ఇచ్చారు? ఎందుకంటే ఈ ఏడాది ఏప్రిల్ నెలలో సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది తమిళనాడు రాష్ట్రం వేసినటువంటి కేసులో. తమిళనాడు అసెంబ్లీ కొన్ని బిల్లుల్ని ఆమోదించింది, వాటిని గవర్నర్కి పంపించింది. గవర్నర్ వాటి మీద ఎటువంటి నిర్ణయం తీసుకోవాలా చాలా కాలం పాటు, 10 బిల్లులు మొత్తం. దీని మీద తమిళనాడు సుప్రీంకోర్టుకు వెళ్ళింది. ఈ విధంగా గవర్నర్ ఒక ఎలక్టెడ్ గవర్నమెంట్, ఎన్నికైన ప్రభుత్వం ఆమోదించినటువంటి బిల్లుల్ని నిరవధికంగా ఆపేయొచ్చా? దాని మీద justice JB Pardiwala, justice R Mahadevan ధర్మాసనం ఒక తీర్పు ఇచ్చింది. ఏంటి ఆ తీర్పు? ఈ విధంగా గవర్నర్ నిరవధికంగా రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించిన బిల్లుల్ని నిలిపివేయడానికి వీల్లేదు, వీటికి ఒక రీజనబుల్ గడువులు ఉండాలి, ఈ లోపల ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. అంతేకాదు, ఈ నిర్ణీత గడువుల లోపల కనుక గవర్నర్ ఆమోదించకపోతే ఆ బిల్లుల్ని అవి ఆమోదం పొందినట్టే, డీమ్డ్ అసెంట్ అంటారు. కాబట్టి ఆ బిల్లులకి ఆమోదం లభించినట్టుగా భావించాలి అని అన్నారు. ఆ మేరకు తమిళనాడు అసెంబ్లీకి చెందిన 10 బిల్లులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో గవర్నర్ దగ్గర, అవన్నీ కూడా ఆమోదం పొందినట్టే అని కూడా సుప్రీంకోర్టు చెప్పింది ఆ రోజున. దీని మీద రాష్ట్రపతి ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ ఇచ్చారు. ఈ తీర్పు భారత రాష్ట్రపతి గవర్నర్ల అధికారాల్లో జోక్యం చేసుకుంటోంది, అసలు ఈ విధంగా చేయడం కరెక్టేనా, వీటి మీద మీ వైఖరి ఏమిటి అని సుప్రీంకోర్టుకి రెఫర్ చేశారు. అది కేసు కాదు, సుప్రీంకోర్టు ఇప్పుడు చెప్పింది జడ్జిమెంటు కాదు. రాష్ట్రపతి అలా పంపించడాన్ని ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ అంటారు. ఇది రాజ్యాంగం ప్రకారమే. సుప్రీంకోర్టు ఆ విధంగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం కూడా రాజ్యాంగానికి అనుగుణంగానే. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ అంశం మీద తన అభిప్రాయాన్ని వెల్లడించింది. దాని ప్రకారం గవర్నర్లు మంత్రిమండలి సలహా సంప్రదింపుల మేరకు వ్యవహరించాల్సిన అవసరం లేదు అని చెప్పింది. మనం చిన్నప్పటి నుంచి సివిక్స్ లేక పాలిటిక్స్ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళకి తెలుసు, గవర్నర్ కానీ ప్రెసిడెంట్ కానీ they act on the aid and advice of the council of ministers అని ఉంటుంది. రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు, మంత్రిమండలి యొక్క సలహా సంప్రదింపుల మేరకు గవర్నర్ గారు వ్యవహరించాలి. దానికి అర్థం ఏంటి? ఆయన ఇండిపెండెంట్గా వ్యవహరించడానికి వీల్లేదు, స్వతంత్రంగా వ్యవహరించడానికి వీల్లేదు అని. అందుకనే చాలాసార్లు గవర్నర్ని రబ్బర్ స్టాంపులు అనేవాళ్ళు. గవర్నర్కి విచక్షణాధికారాలు ఏమీ ఉండవు అని దానికి అర్థం. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ అడ్వైజరీ ఒపీనియన్ ద్వారా ఏం చెప్తోందంటే, లేదు, the governor is not necessarily bound by the aid and advice of the council of ministers in every case under article 200 అని చెప్పారు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. దీని యొక్క ఇంప్లికేషన్ చాలా ఉన్నాయి. అంటే గవర్నర్కి కొంత విచక్షణాధికారాలు ఇచ్చారు. గవర్నర్కి సుప్రీంకోర్టు కొంత స్వతంత్ర ప్రతిపత్తిని ఇచ్చింది. ఇప్పటివరకు ఉన్న అండర్స్టాండింగ్ ఏమిటంటే, ఒక రాష్ట్ర ప్రభుత్వం, ఏ పార్టీ ప్రభుత్వం అయినా కూడా అది ప్రజల చేత ఎన్నుకోబడింది. ఆ ఎన్నుకోబడినటువంటి అసెంబ్లీ కొన్ని బిల్లులను తయారు చేస్తుంది. ఆ బిల్లులకి ఆటోమేటిక్గా గవర్నర్ గారు ఆమోదముద్ర వేయాలి. దీనికి సంబంధించి రాజ్యాంగం ఏం చెప్పింది అంటే, ఒక రాష్ట్ర అసెంబ్లీ నుంచి ఒక బిల్లు వచ్చినప్పుడు తన దగ్గరికి గవర్నర్ గారు ఏం చేయొచ్చు? ఒకటి, ఎసెంట్ ఇవ్వాలి, అంటే ఆమోదముద్ర వేయాలి. రెండు, ఎసెంట్ని విత్ హోల్డ్ చేయొచ్చు, అంటే ఆమోదాన్ని నిలిపివేయచ్చు. కానీ ఈ నిలిపివేయటం అనేది నిరవధికంగా కాదు, ఇది ఇండిపెండెంట్గా ఉండేటువంటి ఒక ఫంక్షన్ కాదు. మూడో పాయింట్, మూడవది లింక్ ఉంది రెండో దానికి. బిల్లును నిలిపివేసినప్పుడు గవర్నర్ గారు దాన్ని రెండోసారి మళ్ళీ అసెంబ్లీకి పంపించవచ్చు. ఈ బిల్లులో కొన్ని అభ్యంతరకరమైన అంశాలు ఉన్నాయి, దేశ భద్రత మీద ప్రభావితం చేసేటువంటి అంశాలు ఉండొచ్చు, లేదు పక్క రాష్ట్రాలకు సంబంధించి కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు ఆ బిల్లులో. ఇలా ఏ కన్సిడరేషన్ చేతనైనా గవర్నర్ గారికి కొన్ని అనుమానాలు వచ్చినాయి ఆ బిల్లు మీద. అప్పుడు ఆయన ఎసెంట్ని నిలిపివేయచ్చు, విత్హోల్డ్ చేయొచ్చు, కానీ ఆ వెంటనే మళ్ళీ అసెంబ్లీకి పంపించాలి, రిటర్న్ టు the assembly. ఇక నాలుగవ ఆప్షన్ ఏమిటి గవర్నర్ గారి కంటే, రాష్ట్రపతికి పంపించటం. నేను ఇంతకుముందు చెప్పినట్టు పక్క రాష్ట్రాలకు సంబంధించో దేశ భద్రతకు సంబంధించో మరొక అంశం అందులో ఇమిడి ఉంటే అది రాష్ట్రపతి నిర్ణయానికి వదిలేయటం మంచిది అని అనుకుని అక్కడ పంపించవచ్చు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్తోందంటే, అప్పటికీ ఇప్పటికీ ఈ 4 ఆప్షన్సే ఉన్నాయి గవర్నర్లకి. కానీ ఏప్రిల్లో ఇద్దరు సభ్యుల ధర్మాసనం ఏదైతే చెప్పిందో, ఫలానా గడువు లోపల, అంటే ఒక రీజనబుల్ టైం లిమిట్ లోపల గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ అసెంబ్లీ లేక పార్లమెంట్ పంపించిన బిల్లుల్ని ఆమోదించాలి, లేక వెనక పంపించాలి. రాష్ట్ర అసెంబ్లీ కేసులోనైతే రాష్ట్రపతికి పంపించవచ్చు. ఈ ఆప్షన్స్ మినహా ఇంకేమీ చేయడానికి వీల్లేదు. కానీ ఈ ఆప్షన్స్ను కూడా ఒక టైం ఫ్రేమ్లో, ఒక నిర్ణీత కాల వ్యవధిలో పూర్తి చేయాలి అని చెప్పింది. ఎప్పుడు? ఈ ఏడాది ఏప్రిల్లో తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు ఆ కేసులో సుప్రీంకోర్టు చెప్పిన మాట ఇది, ఇద్దరు సభ్యుల ధర్మాసనం. ఇప్పుడు దానికి భిన్నంగా 5 సభ్యుల ధర్మాసనం ఇది. ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ మీద అభిప్రాయాన్ని చెప్పాలంటే కనీసం 5 సభ్యులు ఉండాలి ధర్మాసనంలో. సో ఇప్పుడు సిజేఐ గవాయ్ గారితో పాటు మరి నలుగురు ఉన్నారు అందులో. Justice Suryakant, justice Vikram Nath, justice PS Narasimha, justice AS Chandurkar. ఈ 5 సభ్యులు ఉన్నటువంటి ధర్మాసనం ఇప్పుడు ఏమంటుందంటే, నో, గవర్నర్ గారికి కానీ రాష్ట్రపతి గారికి కానీ గడువు విధించేటువంటి అధికారం కోర్టులకు లేదు. అది రాజ్యాంగ సూత్రాలకు విరుద్ధం. అది గవర్నర్ రాష్ట్రపతి విధుల్లో జోక్యం చేసుకోవడమే. అదేవిధంగా తమిళనాడు కేసులో చెప్పాను నేను, 10 బిల్లులు పెండింగ్లో ఉంటే వాటికి గవర్నర్ గారు ఆమోద ముద్ర వేయకపోతే, ఏ రకమైన నిర్ణయాన్ని వెలువరించకపోతే సుప్రీంకోర్టు ఏమన్నదంటే, నిర్ణీత గడువు అయిపోయింది కాబట్టి ఆ 10 బిల్లులు ఆమోద ముద్ర పొందినట్టే అంది. ఏది గవర్నర్ స్వయంగా ఆమోద ముద్ర వేయకపోయినా. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమంటుందంటే, లేదు లేదు, అది కరెక్ట్ కాదు, డీమ్డ్ అసెంట్ అనేది లేదు మన రాజ్యాంగం ప్రకారం. గవర్నర్ స్వయంగా ఆమోద ముద్ర వేయకపోతే ఆ బిల్లులు చట్టాలు కావు. అంటే దీనికి అర్థం ఏంటి? గవర్నర్ అధికారాల్లో, రాష్ట్రపతి అధికారాల్లో కోర్టులు జోక్యం చేసుకోలేవు, గవర్నర్కి టైం లిమిట్స్ పెట్టలేవు. ఈ బిల్లుని అసెంబ్లీ పంపిస్తే ఇన్ని రోజుల్లోపు మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించాలి అని కోర్టులు చెప్పలేవు అని స్పష్టంగా ఇప్పుడు వాళ్ళ అభిప్రాయంలో చెప్పారు, వాళ్ళ అడ్వైజరీ ఒపీనియన్లో చెప్పారు. దీని ఇంప్లికేషన్స్ ఏమిటంటే, గవర్నర్ మీద రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర అసెంబ్లీకి, మంత్రిమండలికి ఎటువంటి కంట్రోల్ లేదు. అట్లీస్ట్ ఆ కంట్రోల్ చాలా బలహీనపడింది దీనివల్ల. ఎలక్ట్ అయినటువంటి శాసనసభ తీసుకున్నటువంటి ఇనిషియేటివ్స్ని, చేపట్టిన బిల్లుల్ని గవర్నర్ నిర్ణీత వ్యవధిలో ఆమోదించాలి అనేటువంటి అవసరం లేదు. గవర్నర్ మంత్రిమండలి యొక్క ఎయిడ్ అండ్ అడ్వైజ్ మీద పనిచేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో గవర్నర్లు నియమించేది కేంద్ర ప్రభుత్వం కాబట్టి కేంద్ర ప్రభుత్వం చెప్పు చేతల్లో గవర్నర్లు ఉంటారు అనేది అందరికీ తెలిసిన విషయం. ఎప్పటి నుంచో ఈ కాన్ఫ్లిక్ట్ ఉంది. కేంద్రంలో ఒక పార్టీ ప్రభుత్వం, రాష్ట్రంలో మరొక పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు గవర్నర్లు కేంద్ర ప్రభుత్వానికి ఏజెంట్లుగా పనిచేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వాలకి, ఎస్పెషల్లీ ప్రతిపక్ష పార్టీలకు చెందినటువంటి ప్రభుత్వాలు కనుక ఉంటే వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారు అనేది ఇది ఎప్పటి నుంచో చూస్తున్నాం. N.T. Rama Rao కాలం నుంచి ఉంది. అప్పట్లో కుముద్ బెన్ జోషి ఆ రకంగా అనేక అడ్డంకులు సృష్టించేది. ఈ మధ్య కాలంలో కూడా చాలా చూసాం. వెస్ట్ బెంగాల్లో జరిగింది, తమిళనాడులో జరిగింది, కేరళలో జరిగింది, తెలంగాణలో కూడా జరిగింది. తెలంగాణలో ఇప్పటికీ ఆ బీసీ బిల్లు ఫర్ ఎగ్జాంపుల్, అది దాన్ని గవర్నర్ గారు ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్కి పంపించారు. దాని మీద ఇంతవరకు నిర్ణయం వెలువడలా. ఎంతకాలం తర్వాత వెలువడుతుంది తెలియదు. సో ఆ రకంగా రాష్ట్రాల అధికారాలు ఈ సుప్రీంకోర్టు నిర్ణయం వల్ల కొంతమేరకు కుంచించుకుపోయాయి అని చెప్పి అనుకోవాలి. గవర్నర్కి కొన్ని ప్రత్యేకమైన అధికారాలు, విచక్షణ సుప్రీంకోర్టు యొక్క అడ్వైజరీ ఒపీనియన్ ఇస్తోంది. అంటే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇంకా బలపడింది, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు ఇంకా బలహీనపడుతున్నాయి. అంటే అది సమాఖ్య స్ఫూర్తిని, మన ఫెడరలిజంని వీకెన్ చేసినట్టు. మన రాజ్యాంగం ప్రకారం మన దేశం యూనిటరీ స్టేట్ కాదు, ఇది యూనియన్ ఆఫ్ స్టేట్స్. కానీ చాలా కాలంగా యూనిటరీ లక్షణాలు పెరుగుతున్నాయి, సమాఖ్య వ్యవస్థ బలహీనపడుతోంది. అంటే రాష్ట్రాలకున్న అధికారాలు తగ్గిపోతున్నాయి. అయితే సుప్రీంకోర్టు ఒక మాట అన్నది, అదేంటంటే రాష్ట్రపతి, గవర్నర్ యొక్క చర్యలు జస్టిసియబుల్ కాదు అని అంటూ, జస్టిసియబుల్ కాదు అంటే కోర్టు యొక్క రివ్యూకి లోబడి ఉండవు, కోర్టు సమీక్ష చేయలేదు వాళ్ళ నిర్ణయాల మీద అని స్పష్టంగా చెప్తూ, కానీ దీనికి సంబంధించినంత వరకు, బిల్లుల ఆమోదానికి సంబంధించినంత వరకు లిమిటెడ్ డైరెక్షన్స్ ఇవ్వడానికి కోర్టులకు అవకాశం ఉన్నది అన్నది. లిమిటెడ్ డైరెక్షన్స్ అంటే ఏంటి? ఒక బిల్లు అసెంబ్లీ పంపించింది గవర్నర్ గారికి, ఆయన చాలా కాలం పాటు దానికి ఆమోద ముద్ర వేయడు, దానిని రాష్ట్ర అసెంబ్లీకి వెనక పంపించడం రెండోసారి. ఎందుకంటే రెండోసారి వెనక పంపిస్తే అసెంబ్లీ రెండోసారి మళ్ళీ ఆమోద ముద్ర వేసి గవర్నర్కి పంపిస్తే ఆటోమేటిక్గా గవర్నర్ గారు ఆమోద ముద్ర వేయాలి రాజ్యాంగం ప్రకారం. లేక మూడవ ఆప్షను, రాష్ట్రపతికి రెఫరెన్స్ కోసం పంపించకపోతే, ఈ మూడు చేయలేదనుకోండి గవర్నరు, అప్పుడు నిరవధికంగా ఆయన దగ్గరే బిల్లు పెట్టుకొని ఉంటే కోర్టులు ఒక డైరెక్షన్ ఇవ్వడానికి అవకాశం ఉంది, త్వరగా చూడండి అని, త్వరగా ఈ బిల్లుని పరిశీలించండి అని మాత్రమే చెప్పగలవు కోర్టులు అని కూడా సుప్రీంకోర్టు అన్నది. ఆ థ్రెషోల్డ్ ఏంటి, ఎప్పుడు చెప్పగలదు, ఎన్నాళ్ళ తర్వాత చెప్పగలదు కోర్టు, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇప్పుడన్నా చూడండి బిల్లుల్ని అని. ఆ థ్రెషోల్డ్ ఏమిటి అనేది చాలా వేగ్గా ఉంది, అది స్పష్టత లేదు అందులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అభిప్రాయం ప్రకారం. రెండవది, అది ఎంత లిమిటెడ్ అంటే ఆ జోక్యం మీరు చూడండి అని మాత్రమే అనగలరు, ఫలానా విధంగా చేయండి అని కూడా కోర్టులు చెప్పలేవు అని సుప్రీంకోర్టు తన అడ్వైజరీ ఒపీనియన్లో చెప్పింది. దీనికి అర్థం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం కనుక తలుచుకుంటే గవర్నర్ ద్వారా, రాష్ట్రపతి ద్వారా రాష్ట్ర అసెంబ్లీలు ఆమోదించినటువంటి బిల్లుల్ని నిరవధికంగా ఆపేయడానికి అవకాశాలు ఇంకా ఎక్కువైనాయి. ఇది కాజ్ ఫర్ కన్సర్న్, ఆందోళనకర విషయం. ఎందుకంటే ఇప్పటికే బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఎక్కువ అధికారాలను దఖలుపరుచుకుంటోంది, రాష్ట్రాల అధికారాల్లో కోత పెడుతోంది అనేటువంటి విమర్శలు ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేసింది గతంలో, కానీ బీజేపీ ఇంకా ఎక్కువ ఉత్సాహంగా చేస్తోంది. ఎందుకంటే బీజేపీకి యూనిటరీ గవర్నమెంట్ మీద కొంచెం మోజు ఉన్నది అనేది అందరికీ తెలుసు, బలమైన కేంద్ర ప్రభుత్వం ఉండాలి అని. ఈ నేపథ్యంలో ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ అడ్వైజరీ ఒపీనియన్ రాష్ట్రాలని ఇంకా బలహీనపరిచేదిగా, కేంద్రం చేతుల్ని ఇంకా బలపరిచేదిగా ఉంది. ఇక ఇప్పటి నుంచి రాష్ట్ర అసెంబ్లీలు పాస్ చేసినటువంటి బిల్లుల మీద గవర్నర్లు వెంటనే నిర్ణయాలు తీసుకోకపోతే, నిరవధికంగా తమ దగ్గర పెట్టుకున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వాలకి లీగల్ రెమెడీస్ పెద్దగా ఉండవు.